ఓం శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ శివశివయంబరాగ్నే ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణస్య వరాకల్పే వ్యవస్థమందర కలియుగ ప్రథమాదేశ బుద్ధివేవతవర్షబ్దఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశ కృష్ణ గోదావరి నర్మదస్మిన్ దివ్యాలये శుభయోగ శుభ గుణ విష్ణు విష్టాయం శుభజితోస్మిన్ దివ్యాలये శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య శ్రీకంచర్ల గోత్రోద్భవస్య శ్రీ నరసింహారావు నామధేయస్య మాధవి నామధేయస్య శ్రీకాంత్ నామ్న్యः శ్రీ సహ కుటుంబేన శ్రీ మమ క్షేమస్థైర్య విజయభయాయు ఆరోగ్యైశ్వర్య అభివృద్ధ్యర్థ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ్యాత శ్రీ ఇష్టకామ్యర్థ దాత శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది సంకల్ప నివేదయామి. శ్రీ నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం శ్రీ సమర్పయామి. శ్రీ మహా భర్భవస్వరం తస్య విదోర్వరే ఏక్ నంబర్ కో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ మహా అపనాయ స్వ వ్యానాయ స్వ ఉదనాయ స్వ సమనాయ స్వ బ్రహ్మణాయ స్వాహ మహామధ్యపదే పానీయ సమర్పయామి. శ్రీ మహా కర్పూరగౌరం కరుణావతారం సంసారసార భుజగేంద్రహారం శ్రీ మహాకర్పూర శ్రీ సహస్రలింగేశ్వర స్వామి మహారాజ్ की జై. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి క్షేత్రం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు బొడ్డు నరసింహారావు గారు, బొడ్డు మాధవి గారు, బొడ్డు శ్రీకాంత్ గారు. వీరికి వీరి యొక్క కుటుంబ సభ్యులకందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి యొక్క దివ్య ఆశీస్సులు వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ, ఇక ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరిపించాలని కోరుకుంటూ, మీరు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava.